మూసీ సమస్యను రాజకీయం చేయవద్దని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి అన్నారు. బీజేపీ నేతల మూసీ నిద్ర కార్యక్రమంపై ఆయన కౌంటర్ వేశారు. మూసీలో మూడు నెలలు ఉండాలంటూ బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. సబర్మతి కోసం మీ ప్రభుత్వం వేలాది మందిని ఖాళీ చేయించలేదా అని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళనకు కూడా నిధులు తీసుకురావాలని కిషన్ రెడ్డిని డిమాండ్ చేశారు. ఢిల్లీలో బీఆర్ఎస్ బీజేపీ దోస్తీ అందరికీ తెలుసునని ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి విమర్శించారు. ఢిల్లీలో దోస్తీ చేస్తూ గల్లీలో మాత్రం కుస్తీ పడినట్లు నటిస్తున్నారని ఆయన మండిపడ్డారు.
ఈరోజు అంటే నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ లో మాట్లాడుతూ, మరి మూసీ వద్దే మేము అక్కడనే భోజనం చేసి అక్కడనే వండుకుంటాం, రేవంత్ రెడ్డి గారి సవాల్ను స్వీకరిస్తున్నామని కిషన్ రెడ్డి గారు మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారి సవాల్ ఏంటంటే, మూడు నెలలు మీరు మూసీ నది పరివాహకంలో అక్కడనే ఉండండి, అక్కడ ఉండి అక్కడ ఉండగలుగుతామని మీరు చెప్తే, మీరు మంచిగా సంతోషంగా ఉన్నారని చెప్పగలిగితే, మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, సరే మీరంతా మంచిగానే ఉన్నారు కాబట్టి ప్రధాన ప్రతిపక్షాలు చెప్తున్నాయి కాబట్టి మేము మూసి ఓకే ప్రక్షాళన పునరుజ్జీవ కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు అనేది నిర్ణయం తీసుకుందాము అని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.